ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన మరో అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాం. జనవరి నెల కరెంటు బిల్లుపై ఇప్పుడే సంచలన ప్రకటన. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే అందుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ నెల కరెంటు బిల్లుపై కేటీఆర్ సంచలన ప్రకటన అయితే చేశారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక లండన్లో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పందించారు. లోక్సభ సన్నాహక సమావేశాల్లో భాగంగా తెలంగాణ భవన్, హైదరాబాద్, సికింద్రాబాద్ నియోజకవర్గాల నేతలతో ఆయన సమావేశమయ్యారు. శాసనసభ ఎన్నికలపై సమీక్షించడంతో పాటు సార్వత్రిక ఎన్నికల కార్యాచరణపై కూడా చర్చించారు. నేతల నుంచి అభిప్రాయాలు, సూచనలు స్వీకరించారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ ప్రజలెవరూ కూడా ఈ నెల కరెంటు బిల్లులు అయితే కట్టొద్దు అని అయితే ఆయన అయితే కనుక చెప్పడం జరిగింది. రేవంత్ లాంటి వారిని బీఆర్ఎస్ తన ప్రస్థానంలో ఎంతో మందిని చూసిందని, 25 ఏళ్లుగా నిలబడి అలాంటి ఎందరినో మట్టి కరిపించింది. బీఆర్ఎస్ 100 మీటర్ల లోపల పాతి పెట్టడం కాదు, ముందు 100 రోజుల్లో నెరవేరుస్తానన్న హామీలు నెరవేర్చండి. లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్, బీజేపీ కలిసిపోతాయి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండేగా మారుతారని, ఆయన రక్తమంతా బీజేపీదేనని, ఇక్కడ చోటా మోడీగా మారారని అన్నారు. అలాగే అదానీ రేవంత్ ఒప్పందాలు అసలు లోగుట్టు బయట పెట్టాలని, ఇక ప్రజలెవ్వరూ కూడా జనవరి నెల కరెంటు బిల్లులను అయితే ప్రజలెవరూ చెల్లించొద్దు, కరెంటు బిల్లులను 10 జన్పద్లోని సోనియా గాంధీ ఇంటికి పంపించాలన్నారు. ప్రతి మహిళకు నెలకు 2500 కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని, హామీలు అమలు చేయకుంటే వదిలిపెట్టేది లేదు. 50 రోజుల పాలనలో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారని ఆయన అయితే కనుక అన్నారు. దీనిపై మరి సీఎం రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారనేది అయితే చూడాల్సి ఉంది.